ఎక్కడుందమ్మా?
ఒక క్వశ్చన్ చేతండి.
చేయొత్తండి, మైక్ ఇస్తారు.
మైక్ ఎక్కడుంది?
ఓ అందరూ ఎత్తుతే నాకు కంపడదు.
Hello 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 ఇక్కడ ఇక్కడ
ఎక్కడ? హలో,
చెప్పు తమ్ముడు.
హలో lokesh అన్న, welcome to Chandragiri. నా పేరు వెంకటన్న, నేను బీటెక్ చదివాను. ఫైవ్ ఇయర్స్ ముందు కష్టపడి గవర్నమెంట్ జాబ్ తెచ్చుకుందామని, పెళ్లి చేసుకుందామని వెయిట్ చేస్తున్నాను. ఫైవ్ ఇయర్స్ ముందు టూ థౌజండ్ నైన్టీన్లో జగన్ రెడ్డి మేనిఫెస్టోలో ఇయర్లీ జాబ్ క్యాలెండర్ ఇస్తాను, జనవరి ఫస్టే ఇస్తాను అని చెప్పాడు. కానీ ఫైవ్ ఇయర్స్ గడిచాయి, జాబ్ క్యాలెండర్ లేదు, జాబ్ లేదు, పెళ్లి లేదు. ఈ ఇయర్ మేనిఫెస్టోలో అసలు జాబ్స్ గురించి ప్రస్తావనే లేదు.
కరెక్ట్.
సో మీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా నిరుద్యోగులకి గవర్నమెంట్ జాబ్స్ తరపున ఏమేమి ఉంటాయో మీరు చెప్పాలి. నాకు పెళ్లి జరిగే యోగ్యం మీ చేతిలోనే ఉంది. ఇది చంద్రగిరి యువత తరపు నుంచి నేను అడుగుతున్న క్వశ్చన్. మాకు ఇక్కడ లోకల్ గా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ కూడా కావాలి. So what's your take on this? Thank you
రెండు ప్రశ్నలు. మొదటి ప్రశ్న ప్రభుత్వ ఉద్యోగాల గురించి. నా స్పీచ్లో స్పష్టంగా చెప్పా, మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తొలి సంతకం మెగా డిఎస్సి పైన ఉంటుంది. దీనికి కారణం ఏంటంటే గత ఐదు సంవత్సరాలుగా నిరుద్యోగ యువతి యువకులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రెండు లక్షల ముప్పై వేల పెండింగ్ పోస్టులు భర్తీ చేస్తానని ఆనాడు సైకో జగన్ చెప్పాడు. ఒక్క పోస్టు సరిగా భర్తీ చేయాల. ఎన్నికలు వస్తున్నాయని హడావుడిగా ఈరోజు group one group two notification తీసుకొచ్చారు. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు వేసిన నోటిఫికేషన్ కూడా సక్రమంగా అమలు చేయలేదు ఈ ప్రభుత్వం. సో యువత చాలా ఇబ్బంది పడ్డారు. ఇక్కడనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా యువత చాలా నష్టపోయారు. అందుకే తొలి సంతకం మన ప్రభుత్వం మెగా డిఎస్సి పైన ఉంటుంది. తప్పనిసరిగా దాంట్లో జాబ్ కొట్టు, నీ పెళ్లికి నన్ను పిలవాలని ఈ సభాముఖంగా కోరుతున్నా.
thank you thank you Thank you thank you అన్న.
రెండో క్వశ్చన్ రెండో క్వశ్చన్ పాపాలు చేసేవాళ్ళు ఉంటే అధికారంలో ఒక ఎమ్మెల్యేగా ఉన్నా ఒక ముఖ్యమంత్రిగా ఉన్నా పరిశ్రమలు రావు, పెట్టుబడులు రావు. ఇక్కడ చెవిరెడ్డి కుటుంబాన్ని ఓడించండి, చంద్రగిరికి పరిశ్రమలు తీసుకొచ్చే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటా.
చంద్రగిరి నియోజకవర్గాన్ని చంద్రబాబు నాయుడుకు రాసిచ్చే బాధ్యత మా యువతది.
Thank you తమ్ముడు.
మీరు వెయిట్ చేయండి.
Thank you thank you. కంపల్సరీగా ఈ ఎలక్షన్ తర్వాత ఆయనకి పెళ్లి అయిపోతుంది.
నెక్స్ట్.
ఓకే సార్, మా.